హలో అండి, welcome back to our channel. చాలామంది స్కూల్లో పిల్లలకి పేలైతే పడుతూ ఉంటాయి ఈ రోజుల్లో. అలాగే మా వాళ్ళు కూడా చాలా పేలైతే పడిపోయినాయి అనమాట. నేను చాలా ఇబ్బంది పడ్డానండి. ఇది Mediker అయితే యూజ్ చేశాను అనమాట. చాలా యూస్ఫుల్ అయింది. నేనైతే చెప్తున్నాను 100% అయితే మా వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయింది. అలాగే Hair fall కూడా అవుతుంది అనుకున్నాను, కానీ అస్సలు ఏం అవ్వలేదండి. ఇది 100% న్యాచురల్ అనమాట. చాలా బాగా యూజ్ అయిందనమాట. నేనైతే ఇది 3-4 వీక్స్ అయితే యూజ్ చేయమని ఉందనమాట. దాని మీద మన బ్యాక్ సైడ్ అయితే అన్నీ ఉంటాయండి. కొన్ని మనకి కావాల్సిన టిప్స్ అవన్నీ ఉంటాయి. దాని బ్యాక్ సైడ్ అయితే మనం దాని ప్రకారం అయితే యూజ్ చేయొచ్చు అనమాట. ఇదైతే న్యాచురల్ అనమాట. 4 వీక్స్ అయితే యూజ్ చేయాలి. నేను థర్డ్ వీక్ అనమాట ఇది యూజ్ చేయడం. చూడండి నేను ఎలా యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము వాటర్లో అయితే జుట్టును కొంచెం తడుపుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే చూడండి, కొంచెం షాంపూ అయితే తీసేసుకొని మనం అప్లై చేయాలన్నమాట. ఓన్లీ హెడ్ వరకు అప్లై చేయాలండి. కొంచెం లోపలికి ఫింగర్స్తో కొంచెం నురుగులాగా వస్తుంది అనమాట. షాంపూ కదండి, కొంచెం నురుగులాగా వస్తుంది. ఇదైతే మనము ఒక 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ వాటికి అప్లై చేసుకొని అలాగే ఉండిపోవాలి. కొంచెం పిల్లలకి దురదగా అనిపిస్తుంది కానీ చాలా రిమూవ్ అవుతాయండి పేలు అయితే నిజంగా. ఇది కంపల్సరీ 3-4 వీక్స్ అయితే కంపల్సరీ యూజ్ చేయండి. చాలా యూస్ఫుల్ కూడా అయింది. నేనైతే Hair fall అవుతుందేమో నిజంగా చాలా పిల్లలు లాంగ్ హెయిర్ కదా ఇబ్బంది పడతారేమో అనుకున్నాను, కానీ చాలా యూస్ఫుల్ అయింది. అదిగాక సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి లేవండి, చాలా యూస్ఫుల్ అయింది. చూడండి నేనైతే అప్లై చేస్తున్నాను. మంచిగా అయితే ఇద్దరికి అప్లై చేశాను అనమాట. ఇది థర్డ్ వీక్లో అయితే కొంచెం పేర్లు అయితే చాలా తగ్గినాయి అనమాట. దాదాపు ఇంకా ఈడుదలు అవి ఉన్నాయి కదండి, ఈపులు ఉంటాయి కదా, అవి కూడా నేను కొంచెము క్లీన్ చేశాను అనమాట. దానివల్ల ఇంకా చాలా బాగా రిమూవ్ అయిపోయింది. చాలా హెల్ప్ఫుల్ కూడా అయిందనమాట మా వాళ్ళకైతే. చూడండి ఇలా అయితే షాంపూని మనం అప్లై చేసేసి పైకి పెట్టేసుకోవాలి 15 మినిట్స్. చిన్నపిల్లలకైతే కూడా యూజ్ చేయొచ్చు అండి. 5-6 ఇయర్స్ నుంచి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది యూజ్ చేయొచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు నాకు తెలిసి అయితే. కానీ బ్యాక్ సైడ్ అయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా రాసి ఉంటాయి అనమాట. మనం చదువుకొని మీరు యూజ్ చేసుకోండి. యూజ్ చేయాలనుకున్న వాళ్ళైతే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది అనుకుంటున్నాను నేనైతే అందరికీ. చూడండి ఇలా అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను ఇదైతే ఇద్దరికి యూజ్ చేస్తున్నాను. ఈరోజు సండే రోజు అనమాట. ఇద్దరికి ఇది పెట్టేశాను. చూడండి మా పాప వాళ్ళకి. నెక్స్ట్ అయితే 20 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత అయితే మనం హెడ్ బాత్ చేయించుకోవచ్చు అనమాట. చూడండి కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా రుద్దుతూ మనము వాటర్ వేసుకుంటూ చూడండి ఎట్లా అప్లై చేసి ఎట్లా అయితే క్లీన్ చేసేసుకోవాలి. వాటర్ అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి అండి, లాంగ్ ఉంది కదా హెయిర్. చూడండి ఫస్ట్ అయితే మనం షాంపూ అసలు పెట్టొద్దు, ఇదే ఒక షాంపూ లాగా కదా. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోండి ఇలా వాటర్ వేసుకొని మంచిగా. పేలు దాదాపు అయితే ఇట్లా రాలిపోతాయండి. నిజంగా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది.
నెక్స్ట్ అయితే మనం ఏమైతే షాంపూలు యూజ్ చేస్తున్నామో ఆ షాంపూ అయితే తీసేసుకొని మనం మళ్ళీ మనం షాంపూ పెట్టేసేసుకోవచ్చు అనమాట హెడ్కి. మా వాళ్ళకైతే ఏమి Hair fall అవ్వలేదండి, చాలా బాగా యూజ్ అయింది. నేనైతే డవ్ షాంపూ యూజ్ చేస్తున్నాను. ఎప్పుడు మేమైతే డవ్ షాంపూ యూజ్ చేస్తామన్నమాట. చూడండి, వాటర్లో వేసేసుకొని డైరెక్ట్గా అయితే అప్లై చేయొచ్చు. ఎప్పుడు కూడా షాంపూని డైరెక్ట్గా అయితే అప్లై చేయొద్దండి. అది చెప్పాను కదా, ఇట్లా వాటర్లో వేసేసుకొని మంచిగా ఇట్లా లిక్విడ్లా కలిపేసేసుకొని మనం యూజ్ చేయాలి ఎప్పుడైనా సరే, పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే. చూడండి, అప్లై చేస్తున్నాను. మంచిగా మన ఫింగర్స్ లోపలికి అనేసేసి అప్లై చేస్తూ ఇట్లా గీకినట్టు పోసేయాలన్నమాట. పేలు కూడా ఏమైనా ఉన్నా కూడా రాలిపోతాయి. చూడండి, ఇలా అయితే 2 టైమ్స్ అయితే అప్లై చేయాలి షాంపూని. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు కూడా నోటిఫికేషన్స్ వస్తాయండి. మేము చేసే హెయిర్ గురించి తీసుకున్న కేర్ కానీ ఎలాంటి ప్యాక్స్ వేసామో అన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫస్ట్ టైం అయితే అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ టైం కూడా ఇట్లాగైతే నేను వాటర్ అయితే కలిపి మిక్స్ చేసేసి మళ్ళీ యూజ్ చేస్తున్నాను అనమాట షాంపూని. నేనైతే మామూలుగా చన్నీళ్ళే పోసేస్తున్నానండి, అసలే సమ్మర్ సీజన్ కదా, ఏం కాదు, మనం ఎలాంటి వాటర్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఇలా చల్లగా ఉండాలి లేదంటే వేడి నీళ్ళైనా అని ఆడని ఏం లేదండి, ఏ వాటర్ అయినా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కొంచెం లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళైతే ఇబ్బంది. ఇట్లా అయితే చూడండి, మంచిగా వాటర్ అయితే బాగా అయితే పోయండి, మంచిగా లోపలికి కూడా క్లీన్ అయిపోయేటట్టుగా. ఎక్కువ ఫింగర్స్ అయితే చూడండి జుట్టుకైతే ఇట్లా తీసుకుంటూ అయితే వాటర్ పోయండి. చెప్తున్నాను కదా, 2-3 బకెట్స్ అయితే పడతాయి అన్నమాట. హెయిర్ అయితే అస్సలు Hair fall అవ్వదండి, చాలా బాగుంది. హెయిర్ కూడా మంచిగా అనిపించింది నాకు అది Mediker యూజ్ చేసిన తర్వాత అయితే. పిల్లలకి యూజ్ చేసినప్పుడు కొంచెం కళ్ళలోకి పోకుండా జాగ్రత్తగా యూజ్ చేయండి. చూడండి, ఫైనల్గా అయితే అయిపోయింది. హెడ్ బాత్ అయితే చేపించేసాను అనమాట.
నెక్స్ట్ అయితే చూడండి, కొంచెం తడిగా ఉన్నప్పుడు హెయిర్ని ఇలా ఇదిలించుకోండి ఫింగర్స్తో. పేలైతే రాలుతాయి కన్ఫామ్గా అండి. ట్రై చేయండి చూడండి కావాలంటే. పేలు మనకి ఎక్కడున్నాయి, మా వాళ్ళైతే కొంచెం తగ్గినాయి అనమాట పేలు. చూడండి ఎట్లా రాలినాయో, రాలిపోతాయి అనమాట పేలు ఆటోమేటిక్గా మనం ఇట్లా ఎదిలిస్తూ ఉంటే. హెయిర్ కూడా మంచిగా అనిపిస్తుంది అండి, సిల్కీగా అనిపిస్తుంది, ఏమి Hair fall అవ్వదు. ఫైనల్గా ఇదండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది అనుకుంటున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చింది అయితే లైక్ చేయండి. ఇదండి ఫైనల్గా. Thank you for watching అండి.